హలో అందరికీ, welcome back to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది శుక్రవారం లాంగ్ వీడియో అనమాట, వ్లాగ్. సో శుక్రవారం పెద్దగా షూట్ ఏం చేయలేదు, కొద్ది కొద్దిగా షూట్ చేసింది పోస్ట్ చేస్తున్నాను. రోజు వ్లాగ్స్ పెడితే ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉండదు చూడడానికి, చేయడానికి అదే పని కదా అని చెప్పి నేను పెట్టట్లేదు. బట్ ఎందుకో తెలియదు, ఈ వీక్ అంతా అసలు వ్యూసే రాలేదండి. ఒకటి, నాలుగు, ఆరు అలా వ్యూస్ వచ్చాయి. ప్లీజ్ దయచేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. సో మీ యొక్క వ్యూ, లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వ్లాగ్ నచ్చితే like, view, comment and subscribe. So ఈ రోజు అయితే మెనూ అయితే ఇంకా పులిహోర, అలాగే సో బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు వేసేసాను. దోశల్లోకి కొబ్బరి చట్నీ, ఎక్కువ ఏం పెట్టుకోలేదు. థర్స్డే రోజు చిటితల్లి బర్త్డే ఉంది కదా, ఆ రోజు చాలా టైర్డ్ అయినట్టు అనిపించింది పండ్లతోని. అందుకనే ఇంకా ఆ రోజు కూరగాయలు కట్ చేసే టైం లేక ఇలా సింపుల్గా పులిహోర చేసేద్దాం ఫ్రైడే, నిమ్మకాయ పులిహోర. అలాగే దోశలకు నానబెట్టాను, కొర్రల దోశలకి. సో ఒక వారం కొర్రల దోశ, ఒక వారం రాగుల దోశ, ఒక వారం నార్మల్ బియ్యం మినప్పప్పు ఉంటుంది కదా, ఆ దోశలు చేస్తున్నాము. సో ప్రతి వారం ఒకటే దోశ అంటే అందరికీ బోర్ కొట్టేస్తుంది కదా అని చెప్పేసి సో ముందైతే పాలు పెట్టేసాను స్టవ్ మీద, పాలు కాగుతూ ఉన్నాయి. సో ఇంకా స్టవ్ మీద ఒక పని చేసుకుంటూ అలాగే ఇంట్లో పనులు కూడా చేద్దామని ఇంకా ఇంటి పనికి కూడా ఎక్కేసాను, ఇల్లు తూడ్చుడు, క్లీన్ చేసుకోవడం. సో ఈ రోజైతే ప్రపంచ యోగా డే ఉంది. చాలా స్కూళ్ళల్లో, కాలేజీలలో అండ్ సర్కిల్లో అండ్ అంటే పార్కులలో కూడా కొంతమంది పెట్టుకుంటారు కదా గ్రూపు, వాళ్ళందరూ కూడా యోగా డే సెలబ్రేషన్ చేసుకొని యోగాని చక్కగా సెలబ్రేట్ చేస్తున్నారు. సో నేను twenty one days yoga challenge నేను కూడా తీసుకున్నాను. బట్ అది ఇంట్లో పనులు వర్క్ల వల్ల ఒకరోజు చేస్తున్నాను, ఒకరోజు చేయట్లేదు. సో డెఫినెట్గా ఒక నేను మండే నుంచి ప్రతి మండే రేపు రేపు అనుకుంటా నా పని పోస్ట్పోన్ చేస్తున్నాను. బట్ ఈ మండే నుంచి నేను డెఫినెట్గా ఒక పద్ధతి ప్రకారంగా ఒక డైట్ అయితే చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు వర్కౌట్ అవుతుందో వర్కౌట్ అవ్వదో. బట్ డెఫినెట్గా కొంచెం కొంచెం కొంచెంలో కొంచెంలో వెయిట్ లాస్ అయినా ఆ వీడియోస్ అయితే డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. ఇంకా అపార్ట్ ఫ్రమ్ that so ఇంకా ఇవాళ ఒక టాపిక్ డిస్కస్ చేయాలి కాబట్టి నేను జనరల్గా మన మన మా టీవీలో స్టార్ పరివార్ ప్రోగ్రామ్ వస్తూ ఉంటుంది కదా శ్రీముఖి గారిది. సో అది చూస్తుంటే సెలబ్రిటీస్తో తను ఆడిస్తూ ఉంటుంది, మంచిగా కామెడీ చేస్తుంది, ఎంతో స్టామినాతోని ఎన్నో అవర్స్ ఆ ప్రోగ్రామ్ చేసి మనకు మాత్రం వన్ టూ అవర్స్ చూపిస్తారు కానీ బ్యాక్గ్రౌండ్లలో ఒక డే మొత్తం దానికి కేటాయిస్తారంట. సో అంత బాగా తను ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది. సో మన సీనియర్స్ వర్సెస్ జూనియర్స్ అని చెప్పేసి కొంతమంది సీనియర్ సీరియల్ యాక్టర్స్, కొంతమంది జూనియర్ సీరియల్ యాక్టర్స్ అందరూ వచ్చి వాళ్ళకి రెండు గ్రూపులతోని ప్రోగ్రామ్ చేస్తుంటే వాళ్ళని తను అడిగిందనమాట, మీ దగ్గర ఉన్న కాస్ట్లీ చీర ఖరీదు ఎంత అని చెప్పేసి. సో కొంతమంది థౌజండ్స్లో చెప్తే కొంతమంది ల్యాక్స్లో చెప్పారు. సో అదే టాపిక్ నాకు ఎందుకో మీతో ఈరోజు మాట్లాడాలనిపించి మాట్లాడుతున్నాను. మీ కబోర్డ్లో, మీ బీరువాలలో మీకు నచ్చిన శారీస్లలో, మీ శారీ కలెక్షన్లో కాస్ట్లీ శారీ మీ దగ్గర ఏది ఉందో కామెంట్ చేసేసేయండి. అంటే ఎంత ధర పెట్టి ఇది నా దగ్గర ఉన్న శారీ నాకు చాలా ఇష్టమైన శారీ, నాకు దీని ధర చాలా ఎక్కువ, ఎక్కువ పెట్టి నేను దీన్ని తీసుకున్నాను అని చెప్పి చెప్పి కొన్న శారీ ఏంటిదో చెప్పండి. సో ఈ టాపిక్తో మాట్లాడాలంటే నాకు నా బీరువాలో నా కబోర్డ్లో చూసుకుంటే నా కాస్ట్లీ శారీ వచ్చేసి సో నా డెఫినెట్లీ నా రిసెప్షన్ శారీ అండి. అది నాకు ట్వెల్వ్ థౌజండ్ పడింది. సో ట్వెల్వ్ థౌజండ్ పెట్టి నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో తీసుకున్నాను శారీ. సో ఆ శారీకి నైన్ ఇయర్స్ ఇప్పటికి. ఆ శారీ తీసుకున్న nine years nine and half years అవుతుంది, కానీ నేను దాన్ని ఓన్లీ రెండు మూడు సార్లు రెండు సార్లే కట్టాను. బట్ బ్యూటిఫుల్ శారీ. అది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. ఈసారి ఆ శారీ నేను కట్టుకున్నప్పుడు డెఫినెట్గా మీకు నా శారీతో ఉన్న జ్ఞాపకాలు అనేది షేర్ చేస్తాను. సో అలాగే అతి తక్కువ శారీ తీసుకున్నట్లయితే ఆ కాస్ట్ శారీ కూడా నేను చెప్తాను ఈరోజు. సో అది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. సో ఆ శారీ నార్మల్గా ఎవరికో పెడదామని తీసుకున్నాను. టూ ఫిఫ్టీ రూపీస్ శారీ పెడతారా అంటే పెట్టాలని కాదు, సో అది ఎందుకో నచ్చి తీసుకున్నాను. కానీ మళ్ళీ అంత తక్కువ ధర పెట్టబుద్ధి కాక నా దగ్గరే ఉంచుకున్నాను. సో అలా టూ ఫిఫ్టీ రూపీస్ శారీస్ నా దగ్గర చాలా ఉన్నాయి. కాస్ట్లీ శారీ అయితే రిసెప్షన్ శారీ పన్నెండు వేలు పెట్టి తీసుకున్నది. సో ఇంకంతే, చాలామంది లక్షల్లో వేలల్లో పెట్టి కొంటారు. అన్ని వేలు అన్ని లక్షలు పెట్టినా అది అది బీరువాలో అట్లా మునగాల్సిందే కానీ రెగ్యులర్గా కట్టాం. కాబట్టి అన్ని వేలు లక్షలు పెట్టడం కంటే నార్మల్ ప్రైజెస్లోనే ఎక్కువ షాపులు వెతికితే మంచి శారీస్ దొరుకుతాయి. దీనికి ఇంత తక్కువ ధరనా అని చెప్తే కూడా ఎవరు నమ్మరు, అంత బాగుంటాయి కొన్ని కొన్ని శారీస్. కొన్ని ఎంత పెద్ద ఎంత కాస్ట్లీ శారీస్ అయినా కూడా దీని దీనికి ఇంత పెట్టారా, అంత అవసరం అనిపించలేదే అని అట్లా అంటూ ఉంటారు. సో అట్ ఫైనల్లీ మోరల్ ఏంటిదంటే అంత ధర పెట్టాల్సిన అవసరం ఏం లేదు అనేది నా ఒపీనియన్. మీరేమంటారు కామెంట్ చేయండి.
సో ఇంకా వంట చేసుకుంటూ ఇల్లు పనులు చేసుకుంటూ అయితే నేనైతే చేసేస్తున్నానండి. ఇంకా నా స్టైల్లో ఈరోజు అయితే నిమ్మకాయ పులిహోర ఎలా చేస్తానో చూపిస్తాను. సో ముందు అయితే రైస్ అయితే ఉడికించి పెట్టేశాను. ఆ తర్వాత పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను.
ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత పల్లీలు, కాజు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి అని మనకు అనిపించినప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో పోపు అయితే కంప్లీట్ అయిపోయింది. అన్నం కూడా ఉడికించి పెట్టేశాను. సో జనరల్గా అన్నాన్ని వార్చాలి, కొంచెం చల్లగా చేసుకోవాలి. బట్ ఆల్రెడీ చల్లగా అయిపోయిందండి. ఇంకా చల్లగా అయిపోయిన ఈ రైస్ని అయితే నిమ్మకాయ పులిహోరలో అంటే పోపులో అయితే కలిపేస్తున్నాను. ఆ తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే నిమ్మకాయ రసాన్ని వేసేసుకొని ఇంకా మా చక్కగా అంతా మిక్స్ చేసుకోవడమే టేస్ట్ చూసుకొని. సో జనరల్గా నిమ్మకాయ పులిహోర పులిహోరలు అంటే అందరికి ఇష్టంగా ఉంటూ ఉంటుంది. ఇంకా అవే బాక్స్లో పెడుతుంటే ఇష్టంగా తింటూ ఉంటూ ఉంటారు. బట్ ఇంకా మా ఇంట్లో అయితే అంత రివర్స్ అండి. మా పాపకు అస్సలు నిమ్మకాయ పులిహోర అస్సలు ఇష్టం ఉండదు. సో ఎందుకో తెలియదు, అసలు తనకు మొదటి నుంచి కూడా నిమ్మకాయ పులిహోర జోలికే వెళ్ళదు.
సో నార్మల్ పులిహోర కూడా తినదు, బట్ గుళ్ళో పులిహోర పెడితే మాత్రం కొంచెం కొంచెం అన్నా తింటుంది, కానీ ఇంట్లో పులిహోర చేస్తే అస్సలు తినదు. సో నేను ఏదో ట్రై చేస్తూ ఉంటా. మనకు ప్రతిరోజు ఓపిక ఉండదు కదా, ప్రతిరోజు అన్నీ చేయాలి అన్నీ పెట్టాలంటే మన వల్ల ఏమవుతుంది చెప్పండి. ఒకరోజు తీరుకుంటుంది, ఒకరోజు తీరుకుంటుంది, ఒకరోజు ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒకరోజు ఇంట్రెస్ట్ ఉండదు. చేయాలని అంతా ఉండాలి కదా, బాడీకి కూడా స్టామినా అనేది ఉండాలి కదా. సో అలా అలా చేతగాక సరే ఫ్రైడేనే కదా ఎలాగో కొంచెము దోశ పిండి కూడా ఉంది, అండ్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ దోశలు అవుతాయి ఎట్లాగో. సో మధ్యాహ్నం ఒక్క పూటకే కదా కర్రీలు అవన్నీ చేయడం ఎందుకులా అని చెప్పి నిమ్మకాయ పులిహోర పెడితే బాక్స్ పెడితే ఇక తిన్నది ఎట్లా అట్లా కష్టంగా, కానీ అది జనరల్గా తనకు అస్సలు ఇష్టమే ఉండదు. సో మీ పిల్లలకి ఏది రెసిపీస్ ఇష్టమో అదే మనం చేస్తూ ఉంటాం, కానీ ఒక్కొక్కసారి ఓపిక లేక టైం లేక ఇష్టమో ఇంట్రెస్ట్ లేక ఏవో ఒకటి చేస్తూ ఉంటాము. అవేం వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు పెద్దగా అమ్మలైతే కానీ వాళ్ళకి ఈ బాధలు అర్థం కాదు. మా పిల్లలైతే ఇంతే.
సో ఎట్టకేలకి ఇంకా స్పూన్తో కలపడం కష్టమవుతుందని చెప్పి ఇంకా చెయ్యి పెట్టేశాను. ఇంకా చేయితో చక్కగా కలిపేశాను. ఇక కలిపేసి వాళ్ళకి బాక్సులు కట్టేశాను. టిఫిన్లోకి అయితే కొర్రల దోశ అలా కొబ్బరి చట్నీ చేసేసాను. కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా వచ్చింది. ఆ తర్వాత ఇంటి ముందు కడపలు కడుక్కొని ఇంకా స్నానం అయితే అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా దీపారాధన చేసుకోవాలి కదా ఫ్రైడే కాబట్టి. ముందైతే మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. డాట్ అండ్ కీ వాళ్ళది మాయిశ్చరైజర్ అండ్ డర్మటాలజీ సజెస్ట్ చేసిన sunscreen, kajal, powder and tikki and గాజులు, బొట్లు ఇవే. ఇంకా ఫ్రైడే సన్ ఫ్రైడే స్పెషల్ అంటే సో ఫ్రైడే అంటే థర్స్డే రోజు అన్నీ దేవుని పటాలన్నీ క్లీన్ చేసుకుంటాను, దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకుంటానండి. కాబట్టి పెద్దగా ఫ్రైడే నాకు పెద్దగా పనిచేసినట్టుగా ఏం అనిపించదు. ఇంకా హ్యాపీగా ప్రమిదలు ఒకటి రెండు సెట్లు పెట్టుకుంటాను. ఒకరోజు పెట్టింది మళ్ళీ తెల్లారి మళ్ళీ మార్చుకొని కడుక్కొని మళ్ళీ రెడీగా పెట్టుకుంటాను. ఇంకా అలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ సాటర్డే నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివార వ్రతం కూడా నేను స్టార్ట్ చేశాను. బట్ ఈ ఫస్ట్ వీక్ పూజ నేను సెకండ్ వీక్కి పోస్ట్ పోన్ చేస్తాను, అంటే పోస్ట్ చేస్తాను వీడియో. సో అదే రోజు వీడియో పోస్ట్ చేస్తే ఏంటంటే మళ్ళీ ఒక వీక్ నాకు పర్లేదు అనుకోండి, ఆ వీక్ అలా మిస్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా నేను ఒక వీ ఈ వీక్ నుంచి స్టార్ట్ చేసింది నెక్స్ట్ వీక్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా నార్మల్గా అయితే దీపారాధన చేసుకునే టైంకి ఇంక ఇంటి ముందుకి అరటి పళ్ళు కూడా వచ్చేసాయి అనమాట. హ్యాపీగా అనిపించింది. ఇంకా అరటిపండు నైవేద్యంగా పెట్టేసి ఇంకా చక్కగా దీపారాధన చేసేసుకున్నాను. సో తర్వాత ఏంటంటే సో ప్రతి వారం అనుకుంటాను ఏదైనా పండు ఉంటే బాగుండు అని చెప్పి. అలా అనుకున్న మన మనసులో అనుకోగానే దేవుడు పంపించినట్టుగానే ఎవరైనా పంపించి అలా పెడితే ఎంత సంతృప్తిగా ఉంటూ ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి మంచిగా పెట్టేసుకొని అలాగే తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని కడపల మీద ముగ్గులు వేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని పూజించేసుకొని ఫైనల్లీ ఇంట్లో వారానికి ఒక్కసారి ఊది వేసుకున్నట్లయితే ఇంట్లో ఏమైనా నెగిటివ్ వైబ్స్ ఉంటే పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఒకవేళ చిన్నపిల్లలు ఆ టైంకి స్కూల్కి వెళ్ళకపోతే ఆ టైం కల్లా మీ పూజ కంప్లీట్ అయిపోయింది అనుకోండి,
మనం దేవునికి అలాగే ఇంట్లో అంతా ఊదించుకునే టైంలోనే వాళ్ళ వీపులో కూడా కొద్దిగా చూపించి వీపు కొట్టినట్లయితే చాలా మంచిదనమాట. సో బయట అంతా తొక్కు ప్రదేశంలో వెళ్ళి వస్తూ ఉంటారు కదా, సో మంచిగా ఉండాలి కాబట్టి అలా చేసుకోవడం చాలా మంచిది. సో డెఫినెట్గా వారానికి ఒక్కసారి ఫ్రైడే ఆర్ ట్యూస్డే రోజు ఖచ్చితంగా మీరైతే ఊదైతే వేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండండి. చక్కగా కాళ్ళకి పసుపు పట్టుకొని చేతికి గాజులు వేసేసుకొని పూజ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో పూజ అయిపోయినాక నేను షాప్కి వెళ్ళి బియ్యం సామాన్లు కొన్ని తెచ్చుకున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి పిండి ప్రమిదకి నేను ఇంట్లో బియ్యం వాడనండి, మళ్ళీ సపరేట్గా తెచ్చుకుంటాను. తెచ్చుకొని మళ్ళీ బియ్యాన్ని కడిగేసి నానబోసి దా ఇంకా ఎండ కారబోసుకొని పిండి అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. సో అండ్ ఫైనల్గా లంచ్లోకి అయితే నిమ్మకాయ పులిహోరతోనైతే లంచ్ తినేసాను. ఆ తర్వాత కాఫీ తాగి ఈవినింగ్ కొంచెం మధ్యాహ్నం పండుకున్నాను, అందుకే పెద్దగా షూట్ ఏం చేయలేదు. సో ఈవినింగ్ కాఫీ తాగి మళ్ళీ కూరగాయలు అవన్నీ కట్ చేసేసుకున్నాను. అండ్ ఫైనల్గా గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మళ్ళీ సాటర్డే నుంచి పూజ చేసుకుంటున్నా కదా అని చెప్పి ఇలా గ్యాస్ స్టవ్ అంతా కడుక్కుంటే ఒక పని అయిపోతుంది. టైల్స్ దగ్గర నుంచి మొత్తం కడిగేస్తాను. మళ్ళీ సాటర్డే మార్నింగ్ వంట అంతా ముందే వెళ్ళి మళ్ళీ ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోవాలి కదా స్కూల్కి ఆఫీస్కి, వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ ఒక చెంబు పోసి ఉత్తగా మళ్ళీ మంచిగా కడిగి నైవేద్యం రెసిపీ రెసిపీ ప్రిపేర్ చేస్తాను అనమాట. సో ఇంకా తర్వాత నైట్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకొని ఇంకా పండుకోవడమే. That's the vlog of Friday. Friday రోజు ఎక్కువ ఏం షూట్ చేయలేదు. సో నేను చెప్పినట్టుగా నేను అడిగినట్టుగా మీ కబోర్డ్లో ఉన్న మీ బీరువాలో ఉన్న హైయెస్ట్ కాస్ట్లీ శారీ ఎంతనో కామెంట్ చేసేయండి. సో జనరల్ టాపిక్ ఆడవాళ్ళ టాపిక్ మాట్లాడాలని చెప్పి మాట్లాడాను అంతే. మా శారీస్ గురించి మా రేట్ గురించి మీకు ఎందుకు అని మీరు అనుకోవచ్చు, క్యాజువల్ టాపిక్ అంతే. సో ఇక్కడితోనైతే ఫ్రైడే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీక్ నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుశాల వ్రత పూజా విధానం మరలా మొదటి వారం నుంచి ఎలా చేసుకోవాలైతే పోస్ట్ చేస్తాను. సో వ్లాగ్ అయితే మీకు నచ్చినట్లయితే please like and comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. ఎక్కువ వ్యూస్ రావట్లేదండి, అదే ఎక్కడో బాధ అవుతుంది. ఇంక ఈ ఇయర్లో నా ఛానల్ మానిటైజర్ అవుతుందేమో అనుకున్నాను, కానీ హోప్ అయితే ఏమనిపించట్లేదు. సో ఎంతమంది యూట్యూబర్స్, గల్లీకి ఒక యూట్యూబర్స్, ఇంటికో యూట్యూబర్ ఉంటున్నారు. అందరు క్లిక్ రావాలంటే మనం కష్టపడితే కాదండి, కష్టంకి తగ్గట్టు ఫలితం కూడా అదృష్టం కూడా ఉండాలి. లైక్ గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుందాం అంటే ninety nine point nine nine percentage కష్టపడడం కాదు, ఆ మిగతా zero point zero point zero zero one percentage అదృష్టం కూడా ఉండాలి. అదృష్టం లేనిదే ఏ పని కాదు. అది నిజమైన నమ్మలేని వాస్తవం. ఆల్రెడీ మన రాత రాసి పెట్టినాక ఏ జరగాలంటే అదే జరుగుతుంది కదా. ఏదో ఒక షార్ట్లో చూసాను, ఆల్రెడీ నా రాత నువ్వు రాసి పెట్టినాక మళ్ళీ ఎందుకు నన్ను ఇంత బాధ పెడుతున్నావు అని అంటే, ఏమో నువ్వు కోరుకునే కొన్ని కోరికలు నెరవేరడానికి కొన్ని పేజీలు అలాగనే ఉన్నాయేమో అని చెప్పేసి అని అని అంటూ ఉంటారు. నేను కరెక్ట్గా చెప్పానో లేదో షార్ట్ గురించి ఇంకొక వీడియోలో డిస్కస్ చేస్తాను. సో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. సో హ్యాపీ వీకెండ్, అందరు మంచిగా ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఫ్యామిలీకి టైం ఇవ్వండి. సో ఫ్యామిలీతో టైం తీసుకునే సండే రోజు ఇంట్లో ఉండి వాళ్ళతోని మంచిగా స్పెండ్ చేయండి. So bye.